వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువతకి పోరు అనే ప్రోగ్రాంగా మార్చి 12వ తేదీ ఒంగోలులో Nellore bus stand municipal high school నుంచి కలెక్టర్ గారికి ఉదయాన్నే 10 గంటలకి ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో జగన్మోహన్ గారి పరిపాలన ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో యువతకు కానీ విద్యార్థులకు కానీ ఏ ఇబ్బంది లేకుండా అంతకుముందున్న బకాయిలు మొత్తం 99% అందరికీ స్కాలర్షిప్లు కానీ వసతులు ఇచ్చిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి, వాళ్ళు మంచి డాక్టర్లు అవ్వాలి, మంచి ఇంజనీర్లు అవ్వాలని చెప్పి, మంచి గ్రాడ్యుయేట్లు అవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ గారు అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన మహానుభావుడు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారి కన్నా మిన్నగా జగన్మోహన్ గారికి రెండింతలు ఎక్కువ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అందరికీ స్కాలర్షిప్లు వేయడం, మంచి ఎడ్యుకేషన్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి క్వార్టర్లకి సుమారుగా 700 కోట్ల రూపాయలు స్కాలర్షిప్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో 700 కోట్లు అంటే సంవత్సరానికి 4 క్వార్టర్లకి 2800 కోట్లు ప్లస్ వసతి దీవెన సుమారుగా 1100 కోట్లు ఇవ్వాలి. సుమారుగా 2800 కోట్లు ప్లస్ 1100 కోట్లు 3900 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి ప్రతి గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు గత ఫైనాన్షియల్ ఇయర్ ఈ ఫైనాన్షియల్ కలిపి 3800 ప్లస్ 3800 7600 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఆయన వచ్చిన తర్వాత సుమారుగా 700 కోట్ల రూపాయలు మాత్రమే ఈ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా ఈ బడ్జెట్లో కూడా మొన్న బడ్జెట్లో కూడా సుమారుగా 2000 కోట్ల చిల్లర రూపాయల వరకే పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేద విద్యార్థుల మీద కానీ స్కాలర్షిప్ల మీద కానీ పేద విద్యార్థులకు సహాయం చేసే ఆలోచన ఇసుమంతా కూడా లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మొత్తం ఇవ్వాల్సిన సుమారుగా 7600 కోట్లు ఇవ్వాల్సి ఉంటే బడ్జెట్లో కనీసం పెట్టుకోవాలి కదా, 90% బడ్జెట్ పెడితే కదా పేదవాళ్ళందరూ సహాయం చేసేది. ఈ రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో పిల్లవాళ్ళు చదువుకునే వాళ్ళకి హాల్ టికెట్లు ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని యాజమాన్యాలు ఎగ్జామ్స్ కూడా రాని ఇట్లా చాలా మంది డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి మేల్కొని పేద ప్రజలకు ఇవ్వాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వసతి దీవెన కానీ ఇమీడియట్గా ఎమ్మటే ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ హామీల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో సుమారుగా 20 లక్షల మంది వరకు ఉద్యోగాలు కల్పిస్తాము. ఉద్యోగాలు కల్పించకపోతే ప్రతి ఒక్కరికి 3,000 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చాడు. ఇంతవరకు ఉద్యోగాలు ఇచ్చిన పాపాన్ని పోలా, అట్లీస్ట్ నిరుద్యోగ కూడా కల్పించట్లా. చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో యువత మీద కానీ ఉద్యోగాలు కల్పించాలని కానీ ఎవరికి పేదవాళ్ళ మీద ప్రేమ లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా వైఎస్ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారు. దాంట్లో 5 మెడికల్ కాలేజ్ ఆల్రెడీ ఓపెన్ అయ్యాయి. ఇంకా మిగిలిన 12 కూడా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మెడిసిన్ సీట్లు అవసరం లేదు అని సెంట్రల్ గవర్నమెంట్కి లిఖితపూర్వకంగా రిప్లై చేయడం కూడా జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రం పేద పేద రాష్ట్రం, డాక్టర్లు వస్తేనే పేదవాళ్ళందరూ ఉచితంగా చూపించుకునే పరిస్థితి ఉంది, హాస్పిటల్ పోవాల్సిన అవసరం ఉంది. నువ్వు మెడిసిన్ సీట్లు అవసరం లేదు, మెడికల్ కాలేజీలు అవసరం లేదంటే మీ విజన్ ఏమైందో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. సుమారుగా 12 మెడికల్ కాలేజీలు వెనక్కి పంపించి దాని మీద అసలు ఆ మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది, వాళ్ళకి ఫండ్స్ ఇద్దామా కన్స్ట్రక్షన్ చేద్దామా అనే ఆలోచన లేకుండా ఒక స్టేజ్లో ప్రైవేటీకరణ చేస్తూ ఉంటాడు. గవర్నమెంట్ రన్ చేస్తే బాగుంటుందా, ప్రైవేట్ రన్ చేస్తే బాగుంటుందా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతంలో, పశ్చిమ ప్రాంతంలో జగన్మోహన్ గారు మార్కాపురం మండలంలో, మార్కాపురం కాన్స్టిట్యున్సీలో హెడ్ క్వార్టర్లో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారు. ఆల్మోస్ట్ ఒక ఫ్లోర్ కూడా కంప్లీట్ అవ్వాల్సిన అవసరం ఉంది, కంప్లీట్ అవుతుంది. అందువల్ల దయచేసి మెడికల్ కాలేజ్ వస్తే ఒక మెడికల్ కాలేజ్ సుమారుగా 150 మంది పిల్లలు ప్రతి సంవత్సరం వస్తారు కాబట్టి మన రాష్ట్రానికి కూడా చాలా మంది డాక్టర్లు అవసరం ఉంది కాబట్టి దయచేసి మేల్కొని వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ఎలక్షన్లు గత 2-3 సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన ప్రక్కనే అప్పులు ఎక్కువ చేస్తున్నారు. ఈ అప్పులు ఎక్కువ చేయడం వల్ల శ్రీలంక అయిపోద్దని చెప్పేసి ఈ రాష్ట్రంలో 12 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని చెప్పేసి కలబోలు మాటలు చెప్పారు. మొన్న బడ్జెట్లో, మొన్న జరుగుతున్న ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. దాంట్లో మేము మా ఎమ్మెల్యేలు అందరం క్వశ్చన్ వేస్తే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి టైంకి సుమారుగా 6,46,531 కోట్లు మాత్రమే బకాయి ఉందని చెప్పేసి లిఖితపూర్వకంగా మాకు ఇచ్చారు. అంటే ఎలక్షన్ల ముందు లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ 12,000 కోట్లు, 10,000 కోట్లని కళ్ళబోళ్ళ మాటలు చెప్పి రాష్ట్ర ప్రజలందరూ మోసం చేసి జగన్ ప్రభుత్వం మొత్తం అప్పులమైందని చెప్పేసి మాటలు చెప్పారు. నువ్వు వచ్చిన 7 నెలలు 8 నెలల్లో సుమారుగా 1,00,000 కోట్ల రూపాయల వరకు అప్పులు తీసుకొచ్చావు. మా ప్రభుత్వంలో ఉన్న అప్పులు 6,46,000 కోట్ల 531. అంతకుముందు మీ ప్రభుత్వంలో సుమారుగా 3 లక్షల కోట్లు మాత్రం అంత బాకీ ఉంది. మేము చేసిన అప్పు చాలా తక్కువ. నువ్వు సంవత్సరం కాకముందే 1,00,000 కోట్లు అప్పు చేసావు. మా నాయకుడు ఈ తీసుకొచ్చిన డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఆర్బీఐ నుంచి తీసుకొచ్చిన డబ్బులు మొత్తం ఎవరికి ఇచ్చాడు? ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ పేద ప్రజలకు సహాయం చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీల ప్రకారం అందరికీ అందరి అకౌంట్లో డబ్బులు వేస్తే నువ్వు ఇచ్చి 1,00,000 కోట్లు అప్పు చేసి ఒక్క పేద ప్రజలకు కూడా నువ్వు ఇచ్చిన హామీ ఒక్కడు కూడా నెరవేర్చలా. సూపర్ 6 చేయలేని చెప్తున్నావు. దయచేసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ నువ్వు తీసుకొచ్చిన డబ్బు ఏం చేస్తున్నావు? మీ నాయకులు జోబులు నింపుకుంటున్నారా? మీ కార్యకర్తలు జోబులు నింపుకుంటున్నారా? దయచేసి ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఈ ఫీజు పోరు మీద గట్టిగా యువత అందరం కలిసి, స్టూడెంట్స్ అందరం కలిసి ఈ 12వ తేదీ ఉదయాన్నే 10 గంటలకి ర్యాలీగా పోయేసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాము. ఈ కార్యక్రమానికి యువత మొత్తం, స్టూడెంట్స్ మొత్తం పాల్గొని ఈ ప్రోగ్రాం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఆ రోజు 12వ తేదీ మార్చి 12 పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి పార్టీ ఆఫీసులో ఉదయం 10 గంటలకి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసి నెక్స్ట్ ర్యాలీగా పోయేసి ఈ ఫీజు పోరు మీద, యువత పోరు మీద పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు 2014లో ఒకసారి నమ్మి మోసపోయారు, మళ్ళా సెకండ్ టైం నమ్మి మోసపోతున్నారు. ఈ పశ్చిమ ప్రకాశం జిల్లా కానీ ప్రకాశం జిల్లా కానీ అభివృద్ధి చెందడం కోసం వెలుగొండ చాలా ముఖ్యం. జగన్మోహన్ గారి ప్రభుత్వంలో చాలా వరకు కంప్లీట్ చేస్తున్నాం. 2 టన్నల్స్ కూడా మేమే ఓపెన్ చేస్తున్నాం. మళ్ళా గవర్నమెంట్ వచ్చింటే ఆర్ఆర్ ప్యాకేజ్ ద్వారా నిర్వాసితులకు మొత్తం ఇల్లు ఏర్పాటు చేసి, స్థలాలు ఏర్పాటు చేసి, మిగిలిన ఫండ్స్ కూడా ఏర్పాటు చేసి మేము వెలుగొండ కంప్లీట్ చేసేవాళ్ళం. నువ్వు ఈ బడ్జెట్లో 600 కోట్లను పెట్టావు, గత బడ్జెట్లో కూడా పెట్టావు, కానీ ఒక్క రూపాయి కూడా ఇలా. చంద్రబాబు నాయుడు గారి టైంలో ఈ 9 నెలల్లో ఒక్క సెంటీమీటర్ అన్నా వెలుగొండ కంప్లీట్ చేశారా? చేయలేదు. ఊర కలబోలు మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మాటలు చెప్తున్నారు. వెలుగొండ మళ్ళీ మా టైంకి వస్తుంది, మేము కంప్లీట్ చేస్తాం.
వెలుగొండ బ్యాంక్ నేనే కట్టించాను, ఇది వైసీపీ ప్రారంభించింది నేనే,
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెలుగొండ కట్టించారు, ఎప్పుడు శిలాఫలకం వేశారు, రాజశేఖర్ గారు దానికి ఓపెనింగ్ చేశారు. ఆ టైంలో ఓపెనింగ్ నేను పోయాను. మొన్న second time tunnel opening, first tunnel second tunnel open చేయడానికి జగన్మోహన్ గారు అన్నప్పుడు నేను కూడా పోయాను. మేమే కంప్లీట్ చేస్తాం. అది
ప్రారంభించింది నేనే, అది వైసీపీ ప్రారంభించింది.
ఎక్కడో శిలాఫలకం వేసుకుని ఎప్పుడో పోయాడు. రాజశేఖర్ గారు దానికి శంకుస్థాపన చేశారు. నేను ఆ రోజు ఫిజికల్గా మా నాన్న మేమందరం అక్కడే ఉన్నాం.
2004 ఎన్నికలప్పుడు వేశారు.
ఆయన చేసిన శిలాఫలకానికి రాజశేఖర చెట్లు నాటారు చుట్టూరు.
ఎలక్షన్ కోసం వేసాడు అయ్యా.
చెట్లు నాటాడు.
2004 శిలాఫలకం వేసినప్పుడు
మేము అసెంబ్లీకి పోవట్లేదు, మా ప్రజల మీద చిత్తశుద్ధి లేదు అని నానా రకాలుగా మాటలు మాట్లాడుతున్నారు. మేము అసెంబ్లీకి పోవాలి, మా ప్రజలు మమ్మల్ని గెలిపించారు, మా ప్రజలు మా కాన్స్టిట్యున్సీ కూడా పోరాటం చేయడం కోసం మేము రెడీగా ఉన్నాం. మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు కావాలని జగన్మోహన్ గారు అడుగుతున్నారంటే, అసెంబ్లీలో మేము 11 మంది ఉన్నాము. కొన్ని అసెంబ్లీ, కొన్ని పార్లమెంట్, కొన్ని అసెంబ్లీలో కూడా ఆ 10% రేషియో లేకపోయినప్పుడు కూడా ఢిల్లీ లాంటి ప్రతిపక్ష హోదా కల్పించారు. స్పీకరు డిస్క్రిషన్ పవర్ అది. నీకు ప్రతిపక్ష హోదా అడుగుతుంది ఎందుకు? ప్రజల సమస్యల గురించి మాట్లాడటం కోసం జగన్మోహన్ గారు అడుగుతున్నారు, మేము ఎమ్మెల్యేలు అడుగుతున్నాం. మీరు గంటల తరబడి మాట్లాడి మాకు 5 నిమిషాలు 10 నిమిషాలు ఇస్తే మేము అసెంబ్లీలో ప్రజల గురించి ఏ సమస్యలు మాట్లాడగలుగుతాం? అందువల్ల ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం. కాబట్టి మాకేమో లాంఛనంగా గవర్నమెంట్ ఏం కట్టబెడుతున్నాం మనం ఎప్పుడు అనుకోవాలా. అధికారం ఎప్పుడు మేము అనుభవించాలని అనుకోవట్లా. మళ్ళా మా గవర్నమెంట్ వస్తుంది, మేము అధికారం అనుభవిస్తాం. కానీ ఈ టైంలో ప్రజల కోసం మా గొంతెత్తి మాట్లాడటానికే మైక్ ఇయ్యరు కదా. మొన్న మేము కొద్దిసేపు మాట్లాడుతుంటే shame shame go back go back అని చెప్పి గలబా చేశారు. మా నాయకుడు జగన్మోహన్ గారు చిత్తశుద్ధిగా ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం పోరాటం కోసం రెడీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు మాట్లాడతారు, దాన్ని 10 నిమిషాలు తగ్గించి మాట్లాడండి మాకు. మేము మా నాయకుడిని ఒప్పించి మేము అసెంబ్లీకి వెళ్తాం, మాకేం ఇబ్బంది లేదు.
వైసీపీ నాయకులకు పని చేయొద్దు, ఓన్లీ టీడీపీకి మాత్రం పని చేయని చెప్పేసి చంద్రబాబు గారు కామెంట్ చేశారు.
చంద్రబాబు నాయుడు ఇప్పుడే చెప్పాను, ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఒక మాట. ఎలక్షన్ల ముందు ఓట్లు అడిగేటప్పుడు ముందే నేను ఓన్లీ చంద్రబాబు, ఓన్లీ టీడీపీ వాళ్ళకి పనిచేస్తాను, వైసీపీ వాళ్ళకి పనిచేయను, న్యూట్రల్ ఓట్లకు పనిచేయను అని చెప్పి ఓట్లు వేయించుకుని సీఎం అయితే పోయేది. ఆయన సీఎంగా ఉన్న తర్వాత ఒక రాష్ట్రానికి సీఎం, ఇర్రెగ్యులర్ ఆఫ్ పార్టీస్, ఏ పార్టీలు ఉన్నా ఏ క్యాస్ట్ డిస్క్రిప్షన్ లేకుండా ఆయన ప్రమాణ స్వీకారం చేసేప్పుడు అందరినీ సమానంగా చూసుకుంటామని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేశాడు. దయచేసి ఇంత పెద్ద మనిషి అటువంటి మీడియా ముందు అటువంటి ఎందుకు మాట్లాడి నాకు తెలియదు. కానీ మా నాయకుడు ఆ రోజు రాజశేఖర్ గారైనా జగన్మోహన్ గారైనా ఎలక్షన్లు అయిన తర్వాత అందరూ సమానులు అని చెప్పేసి కులాలకి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి బెనిఫిట్స్ ఇచ్చారు. టీడీపీ లేదు, బీజేపీ లేదు, సిపిఎం లేదు, సిపిఐ లేదు, ప్రతి ఒక్కరికి, వైసీపీ నాయకులు కాదు అందరికీ సమానంగా అర్హులైన ప్రతి ఒక్కరందరికీ పథకాలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు నిజ స్వరూపం మన బయటపడింది.
Okay sir.